హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కమ్మకమ్మగా కడుపు నిండా తినేస్తారన్నమాట, అంత బాగుంటుంది. మరీ ఎక్కువ స్పైసీనెస్ ఉండదండి, సరిపడా ఉంటుందన్నమాట. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. దీన్ని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. దీనిలో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం, అలాగే నేను టూ టేబుల్ స్పూన్లు గరం మసాలా పొడి వేసానండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, ఇవి వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను, వేయించుకున్నాను అనమాట. అలాగే one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొద్దిగా కసూరి మేతి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇది కొత్తిమీర పుదీనా రెండు కలిపిందండి, అది కొంచెం వేసాను నేను. అలాగే ఇది వచ్చేసి జీడిపప్పు కొబ్బరి పేస్ట్ అండి. కర్రీకి ఇదే టేస్ట్ తెస్తుందన్నమాట. ఒక ఇరవై జీడిపప్పు అలాగే చిన్న కొబ్బరి చెక్క కలిపి పేస్ట్ చేశానండి నేను. దాన్ని వేసేసుకున్నాను ఇలా మెత్తగాని. మనకి గ్రేవీ అన్నది దీనివల్లే వస్తుందండి. ఇంకా మనం ఆనియన్స్ అది ఇంకా వేయించమాట. ఆల్రెడీ కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలిపేసుకున్నాం కదండి. అలాగే ఇందులోనే ఓ త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. మనకి గ్రేవీ అన్నది దీని వల్లే వస్తుందన్నమాట. అలాగే నేను వేయించి పెట్టానండి, ఆనియన్స్ వేయించుకున్నాను అనమాట. అదే ఆయిల్ వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్నటువంటి నూనె ఇది, అది వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ చికెన్కి పట్టేంత వరకు కలిపేసుకుందాం బాగానే. మనకి టేస్ట్ తెచ్చేదల్లా జీడిపప్పు కొబ్బరి పేస్టేనండి ఈ కర్రీకి టేస్ట్ అంతాని. అది కంపల్సరీ వేసుకోండి. చూసారా, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం గంట పెట్టామంటే టైం ఉంటే ఒక గంట పెట్టండి, లేదు టైం లేదనుకుంటే కనీసం ఒక అరగంట అయినా పెట్టుకోవాలి. మీకు ఈ ముక్కకు బాగా పట్టి బాగుంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి బా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టానండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, దాన్ని వేసేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమేనండి.
వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ ఆయిల్ ఈ చికెన్లో కలిసేంత వరకు కలిపేసుకుందాం బాగాని. ఈ విధంగా రావాలన్నమాట. మీకు ఫ్రిడ్జ్ ఒకవేళ కుదరదు అనుకుంటే కనీసం ఒక అరగంట బయట అయినా సరే ఉంచాలండి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే ఒక అరగంట బయటే ఉంచేయండి. దీన్ని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. మూత పెట్టేసి అలాగే వదిలేయకండి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. చూసారా, దానిలో ఉన్న వాటర్ కూడా పైకి వచ్చేస్తుంది కదా, చికెన్లో ఉన్న వాటరు వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు దీన్ని మూత తీసేసి ఈ విధంగా ఉడికించేసుకోవాలండి. ఇంకా మనం వాటర్ అన్నది ఏమి వేయనవసరం లేదు ఈ కర్రీలోని. నేను కొంచెం కారం వేస్తున్నాను స్పైసీనెస్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఈ కారం అయితే మరీ కారంగా ఉండదండి, కొద్దిగా వేసాను. కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది కదా ఈ కారం. మీరు ఉప్పు అన్నది ఈ టైంలో చూసుకోండి, సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసేసుకోవడమే ఉప్పు. ఒకసారి బాగా కలిపేసుకుని దగ్గరుండి ఉడికించుకోవాలన్నమాట. నేను వచ్చేసి హై ఫ్లేమ్లోనే ఉడికిస్తున్నానండి దగ్గరుండి. మీరు కలపకుండా ఉంటే అడుగును పట్టేస్తుంది కాబట్టి ఒక్కోసారి కలుపుకుంటూ ఉడికించేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. మనకి ఆయిల్ అన్నది పైకి తేలింది కదా, ఇంక ఉడికిపోయింది. చూసారా, గ్రేవీ మనం ఆనియన్ పేస్ట్ అది ఏమీ ఎక్కువ వేయలేదు. పేస్ట్ అన్నది ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసి వేసుకున్నాం. చూసారా గ్రేవీ ఎంత వచ్చిందో. మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. రెడీ అయిపోయింది. ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా చేశారంటే ఎప్పుడు ఇలాగే చేస్తారు, తిని కొద్ది తినాలనిపిస్తుందండి. అంత కమ్మ కమ్మగా కడుపు నిండా తినేస్తారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.